నమస్తే అండి. ఈరోజు కొన్ని హార్వెస్ట్ ఉన్నాయి. ముందుగా కాకరకాయ దగ్గర నుంచి హార్వెస్ట్ మొదలు పెడతాము. చాలా లాంగ్ అండి కాకరకాయ, అలాగే కొద్దిగా చేదు కూడా తక్కువే. మనం ఫ్రై చేసామంటే బెల్లం వేయాల్సిన అవసరం లేదండి, కొంచెం చేదు తక్కువే ఉంటాయి. కొంతమందికి బెల్లం వేసుకుంటే తినబుద్ధి కాదు, అలాంటప్పుడు వారికైతే ఇది సరిపోతుంది. ఇంత కాకరకాయ లాంగ్ ఉన్నా కూడా విత్తనాలు ఐదు ఆరు అంతేనండి, తక్కువ ఉన్నాయి సీడ్స్ అయితే. ఇంతకుముందు చెప్పాను కదా, ఇది ఒక్క ఈ కాకరకాయ మొక్క ఒకటే, కానీ దీనికి రెండు రకాల కాకరకాయలు వచ్చాయి. చూడండి ఎంత పొట్టిగా ఉందో. ఒకటే మొక్కకు రెండు రకాల కాకరకాయలు వచ్చాయి. ఇప్పుడు పైన కొన్ని ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాం రండి. ఇక్కడ మందారం ఫ్లవర్ కలర్ ఎంత బాగుందో. ఇది కింద సైడ్ అండి. ఇక్కడ నుంచి ఇలా పైకి ఇలా వస్తాము. ఇక్కడికి వచ్చి నిలబడి ఇక్కడ చూడగానే చూడండి dragon fruits ఎన్ని ఉన్నాయో. ఈరోజు dragon fruit అయితే చాలా ఉన్నాయి. కానీ ఒకరు సబ్స్క్రైబర్ అనుకుంటానండి, అడిగారు మీరు డ్రాగన్ ఫ్రూట్లోకి ఏమిస్తారు మేడం అని. పెట్టానండి dragon fruit గురించి, కానీ అందులో కొద్ది కొద్దిగా చెప్పాను. ఈసారి అయితే మట్టి మట్టి కలిపే కాడ నుంచి మట్టి ఎంత, ఇసుక ఎంత అని నేను క్లియర్గా ఒక వీడియో చేస్తాను. అసలు పైకి వస్తూనే ఇక్కడ ఎన్ని డ్రాగన్ ఫ్రూట్లు, అసలు కలర్ చూడండి అన్నీ మాగిపోయాయి. కానీ ఇవి తర్వాత హార్వెస్ట్, తర్వాత కాదు ఇదే వీడియోలోనే. అక్కడ టమోటా పచ్చిమిర్చి ఉన్నాయి, అవి కోసుకున్న తర్వాత లాస్ట్లో dragon fruit కోద్దాము. ఇక్కడ కూడా చాలా వరకు అన్నీ మాగాయండి. ఈ ఈ సైజ్ చూడండి ఎంత బిగ్ సైజు, చాలా ఉన్నాయండి. ఈరోజు నేను చూడలేదండి ఈరోజు ఎన్ని డ్రాగన్ ఫ్రూట్లు ఉన్నాయని. నేను కూడా మూడు రోజులు అయిందండి మిద్దె ఎక్కక, ఎందుకంటే కొద్దిగా వర్షాలు పడుతున్నాయి. అలాగే తోట దగ్గర కంచె వేపిస్తున్నాము. ఆ వీడియో ఒకటి పార్ట్ వన్ వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి అది చూడండి. అక్కడ వెళ్తున్నాం కాబట్టి తోట పైన మిద్దె పైకి రావడం తగ్గింది. కానీ వర్షం రాకోకుంటే తప్పుకోకుండా ఎంత నైట్ అయినా కానీ పైకి వచ్చి నీళ్లు పోస్తానండి. చూడండి టమాటా పళ్ళన్నీ ఒకసారి మనకు వర్షం పడినప్పుడు మిద్దె పైన రాకోకుండా ఉండడము చాలా మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే సర్ప్రైజింగ్ ఉంటాయి కొన్ని, అవి చూస్తే సర్ప్రైజింగ్ భలే ఆనందం. గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి టమాటో పండ్లు ఇవి. ఇవి హైబ్రిడ్. మేమైతే ఇక్కడ బెంగళూరు టమాటా అంటాము. పచ్చిమిర్చి అంటే పచ్చిమిర్చి పండిపోయాయండి. ఇవైతే చాలా నిదానంగా కొయ్యాల్సి వస్తుంది, ఎందుకంటే ఆకులు అలాగే మిర్చి అలాగే. ఈ మొక్కకైతే మిర్చి ఎప్పుడు బాగా వస్తాయి. ఇంకా కొన్ని మీకు చూపించుకోకుండానే ఒకటి రెండు అవసరం వస్తే తీసుకుంటుంటాము. ఇప్పుడు ఈ మొక్కకు ఈ మొక్కకు ఈసారి అయితే బాగా లావుగా వచ్చాయండి. ఇక్కడ వెనక సైడ్ టమాటా ఉంది, కనిపించలేదు అప్పుడు. టమాటా గుత్తులు గుత్తులు వచ్చాయండి ఇవి. ఇవి ముందు నుంచి ఫస్ట్ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇవి తీసి పక్కన నాటాలి అని అనుకోవడంలోనే పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా హార్వెస్ట్కి వచ్చాయి చూడండి. అంతేనండి, ఒక్కొక్కసారి అబ్బదు నాటాలన్నా, అవి అలాగే వీళ్ళు వచ్చేసాయి. కానీ ఇది పెద్ద గ్రో బ్యాగ్ కదా, పెద్ద గ్రో బ్యాగ్ అండి, కాబట్టి ఈ మొక్క ఒకటి మార్చుకున్నా సరిపోతుంది. కానీ నేను మార్చే వరకు దీనికి కూడా కాపు వస్తుందో ఏమో. కొన్ని అనుకోకూడదండి, అనుకోకుండా చేస్తేనే పనులు అవుతాయి, అనుకుంటే పనులే కావు. ఇంకా ఇవి ఇంకా కొద్దిగా రావాలి, నెక్స్ట్ హార్వెస్ట్లో చూద్దాం. ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, ఎంతవరకు నిలబడతాయో అర్థం కాలేదు. అసలు ఫ్లవర్ చూడండి, గుత్తులు గుత్తులు వచ్చాయి. ఇది రెడ్ లెమన్ అండి, రెడ్ లెమన్. మరి అక్కడ ఉన్నాయి టమోటా ఉన్నాయి, పచ్చిమిర్చి ఉన్నాయి. పోదాం రండి. ఈ మొక్కకు ఇప్పుడు వచ్చాయి అవి చిన్న పిట్టిగా పచ్చిమిర్చి, అందులో పండిపోయి ఉన్నాయి. ఇవి తీసేయాలి అనుకుంటా తీసేయలేను, అవి నాటాలి అనుకుంటా అవి నాటలేకపోతున్నాను. నాకేనా ఇలా మిద్దె తోటలు చేసే వాళ్ళందరూ ఇలా టైం ఏమన్నా సరిపోదా అర్థం కాదండి. ఒక్కొక్కసారి అనుకున్న పనులు జరగవు, అనుకోని పనులు జరుగుతూ ఉంటాయి. అక్కడ ఉన్నాయి పచ్చిమిర్చి, రండి పోదాం. ఇక్కడ ఈ మొక్క గుర్తుపట్టారు కదా ఈ మొక్కను.
మరి మొక్క అంతా పూత మీద ఉంది కాబట్టి మళ్ళీ మనము దీనికి ద్రావణాలు ఇచ్చుకుంటే మరి ఈల్డ్ బాగా వస్తుంది. లేదంటే మన దగ్గర వర్మీ కంపోస్టు, పేడ ఎరువు అవన్నీ ఉన్నాయండి, అవన్నీ ఇచ్చుకుందాము. ఇక్కడ వచ్చేసి ఇవి బుడంకాయలు, ఇవి పెరుగులో వేసుకోవచ్చు అండి, మజ్జిగ మిరపకాయలాగా వేసుకోవచ్చు. చూద్దాం ఈసారి హార్వెస్ట్ చేస్తాము. అలాగే ఇవి కంపోస్ట్లోకి పనికొస్తుంది మనకు. ఇవి ఇప్పుడు హార్వెస్ట్ చేస్తే వర్షాలు పడుతున్నాయి, కానీ ఇవి వర్షంలో ఆరవండి. మనకు బాగా ఎండ వస్తే అప్పుడు ఎండలో వేయాలి. అక్కడ ఉన్నాయి చూడండి, కనిపిస్తున్నాయా? ఇక్కడ ఎండ వచ్చేటప్పుడు అయితే ఇవి ఒక నైట్ అంతా మజ్జిగలో నానేసి రెండో రోజు ఎండలో ఎండబెట్టేస్తే ఒక రెండు మూడు రోజులు ఎండితే మనకు అన్నం పప్పన్నంలోకి నంచుకోవడానికి బాగుంటాయి. ఇదైతే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, కొత్తదేం కాదు. ఇవైతే బుడంకాయల గురించి ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే అడగండి, కామెంట్లో చెప్తాను. ఇక్కడ ఈ పచ్చిమిర్చికి ఎప్పుడు హార్వెస్టే ఉండదు, ఊరికేనన్నా పెట్టానా అన్నట్లు ఉంటుంది. మేము చూద్దాం. క్యాప్సికమ్ అయితే హార్వెస్ట్ ఇంతకు ముందు ఆమ్లెట్ వేస్తుంటే ఒకటి ఉంటే కోసుకొని వెళ్ళిపోయాను. ఇక్కడ కలర్ బాగా వచ్చాయి టమాటా. ఇక్కడ కనకాంబరం, కింద కూడా కనకాంబరం మొక్క ఉంది. ఇవి చమేలి ఫ్లవర్ ఉంది కదా, అందులోకైతే కలుపుకొని కట్టుకుంటే భలే ఉంటాయండి. ఇవి బీరకాయలండి, మామూలు బీరకాయ, కానీ చిత్రాడ బీరో మళ్ళీ లాంగ్ బీరో మనకు కాపు వస్తే అర్థమవుతుంది. విత్తనాలు కలిసిపోయాయండి, అందుకు చూద్దాం. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్లు కోద్దాము. చాలా బిగ్ సైజ్ ఉన్నాయి, అలాగే చాలా కాయలు మాగాయి. ఇవి ఇన్ని వస్తాయి అనుకోలేదండి, కాబట్టి నేను ప్లేటు చిన్నది తెచ్చాను. చూద్దాము, మళ్ళా కిందికి పోయి చూపిస్తాను. ఇవి కొయ్యాలంటే కొద్దిగా కష్టం అండి. అబ్బో కరుస్తాయి, భలే కరుస్తాయి ఇవి. ప్రస్తుతానికి ఇక్కడ పెడదాం ఇలా. అసలు ఇన్ని వస్తాయని అనుకోలేదు నేను కూడా.
సైజు మాత్రం చాలా పెద్దవి. ఈసారి సైజు బాగా వచ్చాయండి. ఇలా మచ్చలు ఉంటాయి కదా, ఇవేం కాదండి, లోపల బల్బ్ అయితే చాలా బాగా ఫ్రెష్గా ఉంటుంది. ఇది కొంచెం ఇక్కడ గ్రీన్ ఉంది కదా, ఇది కొంచెం మగ్గనిద్దాము. రేపు వీడియో తీయకోకుండా రేపు కోద్దాము. ఇదైతే చాలా మాగిపోయింది, కనిపిస్తుంది ఇక్కడ చూడండి, మాగి ఓపెన్ అయింది చూడండి. ఇది చాలా స్వీట్ ఉంటుంది. అంటే మామూలు dragon fruit కంటే ఇది కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటుంది. ఇవి హార్వెస్ట్ చేయడము ఒక టాస్కే నాకు అడిగితే. ఉండండి, కోసిన తర్వాత చూపిస్తాను. చూడండి, మాగి ఓపెన్ అయింది కాబట్టి ఇది తీపి ఉంటుంది బాగా. మరి అక్కడ ఉన్నాయి, పోదాం రండి. సైజ్ అయితే భలే వచ్చాయి ఈసారి. బా చాలా పెద్ద సైజు. చేస్తానండి ఒక వీడియో dragon fruit నేను మట్టి ఎలా కలుపుకొని నాటానో ఒక వీడియో ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే సబ్స్క్రైబ్ అడిగారు కదా, తప్పకుండా చేస్తాను. ఇవి ఇక్కడ నుంచి తీసుకొని ఇక్కడ వెళ్దాము, ఎందుకంటే ప్లేట్ పట్టదు. చూద్దాం, ఇది రేపు ఈరోజు అన్నీ కోసే బదులు మళ్ళీ రేపు కోస్తే రేపు కూడా తినొచ్చు కదా. అలా ఇక్కడ లోపల టబ్బుకు, అక్కడ టబ్బులో ఉన్న మొక్కకు ఆరు ఫ్రూట్స్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇక్కడ ఇది కొంచెం ఇది ఇది గ్రీన్ ఉంది కదా, కోసుకున్నా పర్వాలేదు, లేదా ఉంచి రేపు కోసినా పర్వాలేదు, చూస్తాను. చాలా ఉన్నాయి బాబోయ్. ఇవి ఇక్కడ పెట్టే ఇక్కడ పెట్టేద్దాము. ఈసారి సైజు కూడా బాగా వచ్చాయండి. వీడియో లెంత్ అవుతుందేమో అనుకుంటున్నాను, చూద్దాం. కొంచెం తొందరగా కొయ్యాలన్నా ఇవి పుచ్చుకుంటాయని నేను.
ప్లేటు తెచ్చుకున్నా బాగుండు అనిపిస్తుంది. మొక్కలు చూడక మూడు రోజులు అయింది, వెళ్ళి చూసొద్దాము. మళ్ళీ తోటకాడికి వెళ్ళాలండి. అక్కడ కంచె వేస్తున్నారు కదా, ఒక వీడియో అప్లోడ్ చేశాను పార్ట్ వన్, చూడండి. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది వీడియో స్కిప్ చేసి చూస్తారు కదా, అలాంటప్పుడు ఒకసారి ఈ మాట మిస్ అయినా రెండోసారైనా వింటారేమో అని రెండోసారి కూడా చెప్తున్నాను అంతే. ఒకసారి పూర్తి వీడియో చూసే వాళ్ళకి అనిపిస్తుంది రెండు సార్లు చెప్పారని. లేదండి, కొంతమంది లాంగ్ వీడియో స్కిప్ చేసి చూస్తారు కదా, అలాంటి వాళ్ళ కోసము ఉపయోగపడుతుందని చెప్తుంటాను అంతే. ఇది కోసేటప్పుడు జాగ్రత్తగా కోయండి. ఇదైతే కొంచెం పాడైనట్లు ఉంటుంది, కానీ లోపల మాత్రం బాగుంటుంది. చాలా కాయలు వచ్చాయి, అది చూస్తే దొల్లిపోతుంది. చూద్దాం, ఇవి పెట్టి మళ్ళీ అవి తీసుకుందాం. ఇక్కడ ప్లేస్ సరిపోవడం లేదు. ఎన్నిసార్లు హార్వెస్ట్ చేశానో నేను dragon fruit. అసలు అక్కడైతే మెయిన్ రోడ్డు కనిపిస్తుంటాయి dragon fruit. కొంతమంది మెగా మాల్కి వస్తారు కదా, అప్పుడు చూస్తే వాళ్ళు అడుగుతారు, మీరు భలే కాపిస్తున్నారు dragon fruit అని. అలా చెప్పినప్పుడు మాత్రం చాలా ఆనందంగా ఉంటుంది. ఏమో ఈ ఫ్రూట్ కూడా కోసేస్తున్నానండి, ఉంచదలుచుకోలేదు. అది అన్నీ ఎందుకు తీసి బోడిగా చేయాలి, అందుకు ఆ మొక్క కోసి పెట్టేస్తాను. ఇక్కడ మాత్రము ఇంకా ఏమి నాకైతే పిందెలు కనిపించడం లేదు. చూద్దాం ఎక్కడన్నా ఉన్నాయా లేదా. దీనికైతే ఏం పిందెలు కనిపించడం లేదండి. ఆ మొక్కకైతే ఉన్నాయి, ఆ మొక్కకైతే ఇంకా పిందెలు ఉన్నాయి కాబట్టి ఇంకొక నెల వరకు మనకు ఏమీ ఢోకా లేదు, అన్ని ఫ్రూట్స్ వస్తాయి. అంటే ఏమి ఇబ్బంది లేదండి, ఫ్రూట్ తినచ్చు. ఇవి సరిపోవడం లేదు, ఇక్కడ పెట్టి అన్నీ తీసుకొని వెళ్ళి ఏమేమి వచ్చాయి అనేది మీకు. ఇంకా కింద చమేలీ పూలు ఉన్నాయి, అవి కూడా కోసుకున్న తర్వాత కిందికి వెళ్ళి ఏమేమి వచ్చాయి అనేది మీకు చెప్తానండి. ఇక్కడ వచ్చేసి ఇది వేరే ప్లేస్ అండి, ఇక్కడ కూడా ఉన్నాయి, కానీ ఇవి అందినంత వరకు కోసి తర్వాత చూద్దాము.
ఇలా వేసుకొని ఇలా కొయ్యడం. ఇదైతే ఈజీగా వచ్చింది, మిగతా ఇంకా రెండు ఉన్నాయి చూద్దాం. అవి కూడా ఈజీగా వస్తే మేలే కదా. మరి కొమ్మ ఇక్కడ వేసేద్దాము. ఇంకా రెండు ఉన్నాయి చూడండి, చాలా కింద ఉన్నాయి. అది ఏదన్నా కట్టె తీసి పైకి లాక్కొని హార్వెస్ట్ చేస్తాను. ఇప్పుడు అవి ఉంచేస్తాను, ఎందుకంటే పైన రెండు ఉన్నాయి. అంత తొందరగా ఏమి ఇవి రాలిపోవండి, అందాలి కదా, అందవు. ఈ రెండు పైన ఒకటి, మూడు రేపు కోస్తాను. ఎందుకంటే ఎవరైనా మిస్ అయినా తినేవాళ్ళు వారికి రేపు అవి ఇవ్వచ్చు. తర్వాత చమేలి పూలు ఉన్నాయి కూడా, రాతికి రాని ఇక్కడ చమేలి. ఇవి చాలా సువాసన అండి. ఒక మొక్క వేసుకోండి చమేలి పూలది, చమేలి ఫ్లవర్. ఇక్కడ కొన్ని కనకాంబరాలు. ఇవన్నీ ఒక చోట పెట్టుకోవాలండి, అక్కడ ఒక మొక్క అక్కడ ఒక మొక్క. ఇవి పడి మొలిచినటివే, విత్తనాలు పడి మొలిచిన మొక్కలు. ఇవి నాటు కనకాంబరాలు అండి. ఇవంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు అన్ని కిందికి పోయి అన్ని ఏమేమి వచ్చాయో చూపిస్తాను. పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఎప్పుడు హైలైట్. టమోటో ఈసారి టమోటో జాయిన్ అయినాయి, కనకాంబరాలు, మందారము, చమేలి ఫ్లవర్, కాకరకాయ. ఇందులో ఇంత పెద్ద సైజు ఉన్న ఇక్కడ ఓ రెండో మూడో ఉంటాయి అంతేనండి కాకరకాయలు. ఎవరికన్నా కావాలంటే కామెంట్లు అడగండి. ఒకరు అడిగారు, ఒక వీడియో చేస్తానండి. నా దగ్గర ఏమేమి సీడ్స్ ఉన్నాయో ఒక వీడియో చేసి పెడతాను. మీకు ఏమన్నా కావాలంటే కామెంట్లు అడగండి, నేను పంపిస్తాను. అప్పుడు ఇప్పుడు చూశారు కదా dragon fruit ఎన్ని వచ్చాయో, చాలా ఉన్నాయండి. ఇదైతే ఎప్పుడు పచ్చిమిర్చి dragon fruit నాకైతే హైలైట్ అనిపిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే dragon fruit గురించి తెలుసుకోవాలన్న వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఈరోజు ప్రయాణం చేసే వాళ్ళందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటూ బాయ్.